హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి కీకి సంబంధించినటువంటి. ఆ విషయాల్ని మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీరైతే తప్పకుండా వీడియోని చూస్తున్న మిత్రులందరూ మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అంది- అందించండి. మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని రకాల మెటీరియల్స్, పీడిఎఫ్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా అన్ని అప్డేట్స్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు మేము షేర్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని మనము గమనించినట్లయితే డిఎస్సి ఫైనల్ కీపై అయితే ఇంకా వర్క్ అయితే నడుస్తూ ఉంది, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. ఇంకో త్రీ డేస్ తర్వాత ఆ ఫైనల్ కీ అనేది రెడీ అవుతుంది. సో దాదాపుగా ప్రతి సెషన్లో మిత్రమా ఒక మూడు నుంచి నాలుగు ప్రశ్నల్లో అయితే ప్రతి సెషన్ అంటే మ్యాక్సిమం ప్రతి సెషన్లో అయితే మూడు నుంచి నాలుగు ప్రశ్నలు అయితే ఆ కీ మారే అవకాశం ఉంది. అంటే దీంట్లో కొన్ని ప్రశ్నలకి మల్టిపుల్ ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంది. అంటే రెండు లేదా మూడు, లేక మూడు లేదా నాలుగు, అంటే రెండు రెండు ఆన్సర్లు ఇచ్చే అవకాశం ఉంది. కొన్ని ప్రశ్నలను అయితే డిలీట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. కొన్ని ప్రశ్నలు డిలీట్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రశ్నలు యాడ్ స్కోర్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. అంటే ప్రశ్నని తీసేసి అక్కడ యాడ్ స్కోర్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. రైట్, ఇక్కడ కీలో ఆబ్జెక్షన్స్ ఎవరైతే పెట్టారో, కరెక్ట్గా టెక్స్ట్ బుక్స్ పేజీ నెంబర్స్ పెట్టినటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో, సో వాటికి సంబంధించి అయితే వారు చూసి కరెక్ట్గా రాంగ్ ఉన్న కీకి అయితే ప్రిలిమినరీ కీ ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని సరిచేసి సర్ మనకు ఫైనల్ కీలో అయితే ఇవ్వబోతున్నారు. రైట్, ఇలా దీని ద్వారా కట్ ఆఫ్ మార్కులు ఏదైతే ఉందో తగ్గే అవకాశం ఉండొచ్చు, కొన్నిసార్లు పెరిగే అవకాశం కూడా ఉంది. ఆ యొక్క జిల్లాల యొక్క జిల్లాల మీద డిపెండ్ అయ్యి అనేది ఉంటుంది. రైట్, ఇక డిఎస్సి ఫైనల్ కీ అనేది ఒక త్రీ డేస్ తర్వాత కంప్లీట్ అయిపోతుంది మనకు. దా నెక్స్ట్ డే లేదా ఆ డే ఇంకో రోజు, ఆ రోజు మీకు ఆ యొక్క ఫైనల్ కీని రిలీజ్ చేసే అవకాశం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే దాదాపుగా ట్వంటీ ఎయిట్ లేదా ట్వంటీ నైన్ వరకు మీకు ఈ డిఎస్సి ఫైనల్ కీ అనేది అందుబాటులోకి వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మరి రిజల్ట్ అనేది ఇప్పుడు వస్తుంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని అయితే చెప్తున్నారు డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు. ఏం చెప్తున్నారంటే ఫైనల్ కీ ఇచ్చిన తర్వాతనే మేము రిజల్ట్ మళ్ళీ అనౌన్స్ చేస్తాము అనేది చెప్తున్నారు అనేది ఆ అన్న అయితే ఆ అన్న యొక్క అభిప్రాయం చెప్తున్నారు. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ఒకసారి ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత మీకు ఒక కొన్ని రోజుల తర్వాత డిఎస్సి ఫలితాలు కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మొత్తానికి మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు డిఎస్సి ఫలితాలు జనరల్ ర్యాంకింగ్ అయితే ఇచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ ఈ యొక్క కీలో ఒక మ్యాక్సిమం ఒక నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు చేంజ్ అయినాయి అనుకోండి, అంటే దాదాపుగా కొందరికి ఒకటి నుంచి రెండు మార్కులు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది, కొందరికి కొన్ని మార్కులు పాయింట్ ఫైవ్ మార్క్స్ తగ్గే అవకాశం కూడా ఉండొచ్చును. రైట్, ఇవి మీకు ఒక వన్ వీక్ అనుకోండి, ఒక వారం లోపు మీకు ఫైనల్కి రిజల్ట్ అనేది అందుబాటులోకి అయితే వచ్చే అవకాశం మనకు స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. చూడండి, ఇక్కడ ఎవరైతే కరెక్ట్ ఆబ్జెక్షన్ చేశారో text book page number so ఇచ్చిండ్రో so వాటికి సంబంధించి అయితే వారు చేంజ్ చేస్తున్నారు. సో కామన్గా కొన్ని తెలిసి తెలిసి కూడా ఫైనల్ కీలో ప్రిలిమినరీ కీలో చాలా మిస్టేక్స్ ఉన్నాయి కదా, కొన్ని ఈజీ ఈజీ వాటికి కూడా, సో అలాంటి వాటికి కూడా వారు చేంజ్ చేయడం జరిగింది. సో ఇంకా అవుట్ ఆఫ్ సిలబస్ అని కొందరు ఎవరైతే ఆబ్జెక్షన్ చేశారో సో వాటికి సంబంధించి యాడ్ స్కోర్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఈ కబడ్డీకి సంబంధించి ఉంది అనుకోండి, అక్కడ రెండు కూడా రైట్ ఉన్నాయి కాబట్టి ఆషు మాలిక్ అదేవిధంగా అర్జున్ దేశ్వాల్, సో ఈ రెండు కూడా రైట్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫైనల్ కీలో. రైట్, ఇక్కడ డిలేట్ అయిన యాడ్ స్కోర్ ఇచ్చిన ప్రశ్నలు ఏవైతే సో అందరికీ ప్రతి ఒక్కరికి అది యాడ్ స్కోర్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ముందే రైట్ అయిన అభ్యర్థికి సో ఎలాంటి మార్పు ఉండదు. సో ఎవరికైతే ముందే తప్పు అవుతుందో ఆ యొక్క క్వశ్చన్ సో వాళ్ళకు స్కోర్ పెరిగే అవకాశం అనేది ఉంటుంది. రైట్, ఇక్కడ మీకు డిఎస్సి ఫైనల్ కీకి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఈ విధంగా ఒక త్రీ డేస్ తర్వాత ఆ ఫైనల్ కీ మీద కసరత్తు పూర్తి అవుతుంది. సో మళ్ళీ వాళ్ళు అన్ని ఆబ్జెక్షన్ మళ్ళీ ఒకసారి చూస్తున్నారు, చూసి ఏవేవి ఉన్నాయనేది కరెక్ట్గా వాటి అనుసర వాటి ఆబ్జెక్షన్ ఏవైతే చేశారో సో వాటికి అనుగుణంగా వాటి టెక్స్ట్ బుక్ బేసిక్గా ఏవైతే చేంజ్ చేయాలో వాటిని టెక్స్ట్ బుక్స్ ఆధారంగా నిపుణులు మాత్రము ఫైనల్ కీని అయితే రెడీ చేస్తున్నారు. ఒక టూ త్రీ డేస్లో అది మీకు ఫైనల్ కీ కంప్లీట్ అయిపోతుంది. ట్వంటీ ఎయిట్ లేదా ట్వంటీ నైన్ రోజు మీకు ఫైనల్ కీ అనేది వెబ్సైట్లోకి అయితే అందుబాటులో వచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రైట్, ఇంక ఏ అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాము. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you, thank you so much.